వైసీపీ వల్లే వరదలొచ్చాయన్నారు CM chandrababu. బుడమేరు గండ్లు పూడ్చి ఉంటే సమస్య వచ్చేది కాదని చెప్పారు. బుడమేరు గండ్లు పూడ్చేందుకు ఆర్మీని రప్పిస్తున్నామని chandrababu తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయన్నారు CM chandrababu. వరద ప్రాంతాల్లో నీటి సరఫరాను పునరుద్ధరించామన్నారు. చాలా ప్రాంతాల్లో విద్యుత్ను పునరుద్ధరించామని, వరద ప్రాంతాల్లో ఈ నెల బిల్లు ఇవ్వమని చెప్పారు. వరద ప్రాంతాల్లో ఫ్రీ బస్ సర్వీసులను ప్రారంభించామన్నారు chandrababu. వరద ప్రాంతాల్లో కూరగాయల్ని అన్నీ తక్కువ ధరకే అందిస్తామన్నారు.
ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం వీళ్ళు ద్రోహులు. వీళ్ళు ఆ మూడు బ్రీచెస్ గాన ఆ రోజు క్లోజ్ చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమంటున్నా పార్టీని. ధైర్యం ఉంటే మీరు సమాధానం చెప్పాలి. ఆ మూడు బ్రీచెస్ మీ కాలంలో పోయినాయా లేదా? ఇది మాకు వారసత్వంగా వచ్చిన సమస్య అవునా కాదా? ఈ వారసత్వంగా వచ్చిన సమస్య పంతొమ్మిదిలో నేను బుడమేరు పైన ఐదు వర్కులు ఇచ్చి యాభై ఏడు కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేశాను. ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని. ఆ యాభై ఏడు కోట్ల రూపాయలు వర్క్స్ క్యాన్సిల్ చేశారు. దీనికి సమాధానం చెప్పమంటున్నా నేను. ఆ రోజు అది ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఫుడ్ వద్దు, ఇంకా మాకు కొన్ని ఒక ప్యాకేజ్ ఇవ్వండి, మేము హ్యాపీగా ఉంటామని అడిగారు. మూడు రోజుల్లో ఇరవై ఐదు కేజీల రైస్, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ వంట నూనె, ఒక కేజీ పప్పు, ఒక రెండు కేజీలు కూరగాయలు, కూరగాయల్లో పొటాటో, రెండు కేజీల్లో ఉల్లిపాయలు, ఈ ప్యాకేజీ ఇస్తున్నాం. అదే సమయంలో ఈరోజు ఒక నలభై యాభై లారీలు వెజిటబుల్స్ తీసుకొచ్చారు. రెండు రూపాయలకు ఆకుకూరలు, ఐదు రూపాయలకు ఒకటి, పది రూపాయలకు ఒకటి కేజీ, దానికంటే ఎక్కువ రేటు ఉండవు. ఈ మూడు రేట్లు ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఎంతైనా సబ్సిడీ ఇచ్చి ఒక్కోసారి సెవెంటీ కూడా కావచ్చు. ఎక్కడ చూసినా ప్రైసెస్ రెగ్యులేట్ చేయడానికి కూరగాయలన్నీ ఎన్ని దొరికితే అని తీసుకొస్తున్నాం. బయట కూడా తెమ్మన్నాను, రేపు మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాం, అవన్నీ తీసుకొస్తాం. శానిటేషన్ మీ ప్రాంతంలో స్టార్ట్ అయిందంటే డెబ్బై రెండు పర్సెంట్ స్టార్ట్ అయిందని చెప్పారు. అదే మరిగా మీ ప్రాంతం మొత్తానికి సబ్మెర్జెన్సీకి వచ్చిందా ఈ దీంట్లో అంటే డెబ్బై మూడు పర్సెంట్ ఎస్ అని చెప్పారు. ఇంకొక పక్క మెడికల్ క్యాంప్స్ పెట్టారంటే డెబ్బై రెండు పర్సెంట్ పెట్టారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మళ్ళీ శానిటేషన్ పూర్తి చేస్తూనే ఎక్కడికక్కడ బ్లీచింగ్ కూడా పెద్ద ఎత్తున చేయమన్నాం. బ్లీచింగ్ పౌడర్ కూడా చేస్తూనే వాటర్లో కూడా బ్లీచింగ్ చేయమన్నాం. అదే మరిగా మస్కిటోస్ ఎక్కడన్నా ఉంటే ఆ ఎరాడికేషన్ కూడా ఈ డ్రోన్స్ ఉపయోగించి పెద్ద ఎత్తున కంట్రోల్ చేయమన్నాం. మెడికల్ క్యాంప్స్ చాలా వరకు పెట్టారు, ఇంకా కొన్ని పెట్టమని చెప్పి చెప్పాం. మళ్ళీ మెడికల్ కిట్ ఒకటి ప్రతి ఒక్క ఇంటికి ఒక పాకెట్ ఇచ్చి ఆరోగ్యం ఏదైతే ఇప్పుడు ఈ ఫీవర్స్ ఇవన్నీ వస్తున్నాయి. దీనికోసం ప్రతి ఒక్కరి ఇక్కడ డూస్ అండ్ do not. ఈ వారం పది రోజులు ఇవన్నీ నార్మల్స్ వచ్చే వరకు హాట్ వాటర్ తాగాలని ఇలాంటి కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇచ్చాం. అవి కూడా ఒక ఐదు లక్షల పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కాబట్టి మొత్తం శానిటేషన్, మెడికల్ అండ్ హెల్త్ చాలా పెద్ద ఎత్తున తీసుకొని ముందుకు పోతున్నాం. వాటర్ కనెక్షన్స్ అన్ని చాలా వరకు కనెక్ట్ చేశారు. అయితే ఇక్కడ అందరినీ కూడా కోరేది ఏంటంటే టూ డేస్ వాడద్దని ఈ వాటర్ని. ఏదైనా మీరు ఇల్లు కడుక్కోవడానికి లేకుంటే స్నానం చేయ ఎన్ని పర్లేదు, కానీ కుకింగ్ కానీ అదే మరి తాగడానికి వాడద్దని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అందరికి ఇచ్చాం, కానీ ఒక యాభై వేల మంది వాడడం లేదు. వాళ్ళ ఇంటి దగ్గరుండే పంపు ఒకటి ఉంటుంది, అది పైకి లిఫ్ట్ చేస్తారు. ఆ లిఫ్ట్ చేసేటప్పుడు ఆ పంపు మునిగిపోయింది కాబట్టి ఇబ్బందులు ఉన్నాయి. అవి రిపేర్ చేయడానికి కూడా ఏం చేయాలో మా వాళ్ళని ఆలోచించమన్నాను. అవి కూడా లార్జ్ స్కేల్లో ఉన్నాయి కాబట్టి ఆలోచించి ఇది కూడా కంప్లీట్ చేయడానికి ఏం చేయాలనో ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతామో అది కూడా వర్కౌట్ చేస్తున్నాం.